Hi hello guys, welcome back to our channel Harinirihan-2023. So ఈ రోజు అయితే DIML vlog అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట చాలా రోజుల తర్వాత. అండ్ వెదర్ వచ్చేసి కూల్ కూల్గా అయితే ఉంది. అలాగే మీరు తమ్నెల్ చూస్తే ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది. అవునండి, ఈరోజు అయితే మెట్టలు చేయించుకోబోతున్నాను అనమాట. అలాగే పట్టీలు కూడా తీసుకున్నాను, అవి కూడా మీకైతే చూపిస్తాను. సో అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. సో మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే, మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's go.
So ఈరోజు అయితే మా కరీంనగర్ దగ్గర మా విలేజ్ అన్నమాట. సో ఈరోజు మా విలేజ్లో అయితే భారీ వర్షం అన్నమాట. నైట్ అంతా ఫుల్గా వర్షం అయితే పడింది. సో చూడండి ఎంత తడిచిపోయింది బయట అయితే. చాలా కూల్ కూల్గా అయితే ఉంది వెదర్. అలాగే ఈ బాసాలన్నీ అయితే క్లీన్ చేయాలి అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇక రిహాన్ లేచి బయట చూస్తున్నాడు అనమాట, వర్షం పడుతుందా అని చెప్పేసి. నెక్స్ట్ నేను మా పాప అయితే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. సో ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నా డైలీ రొటీన్గా నేను ఎలా రెడీ అవుతాను అనేది అయితే మీకు చూపిస్తాను. ముందుగా ఫేర్ అండ్ లవ్లీ అయితే అప్లై చేసుకుంటానండి ఫేస్కి. సో ఇలా కళ్ళ దగ్గర, ముక్కు దగ్గర, బుగ్గలకంతా కూడా ఫేర్ అండ్ లవ్లీ అయితే బాగా అప్లై చేసుకుంటాను. ఫేర్ అండ్ లవ్లీ మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఎండనివ్వాలన్నమాట. అంటే గాలికి అట్లా ఉండాలి, మనం ఆరనివ్వాలి. అలా అయితేనే మంచిగా కలిసిపోతుంది అనమాట. ఫేస్ కూడా షైనింగ్ కనబడుతుంది. సో తర్వాత నేను వచ్చేసి అశోక పౌడర్ అయితే యూజ్ చేస్తాను. చూడండి, పౌడర్ కూడా వేసేసుకుంటాను. నాకు పాండ్స్ అయితే పౌడర్ పడదండి నా స్కిన్కి, ఏంటో స్టార్టింగ్లో అదే వాడేదాన్ని, బట్ ఈ మధ్య అయితే పడట్లేదు, పింపుల్స్ అయిపోతున్నాయి అనమాట అది వాడితే. సో అందుకని చెప్పేసి నేనైతే అశోక పౌడర్ అయితే వాడుతున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటున్నాను. మేమైతే బొట్టు పిల్లలు అంటాము. సో స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటున్నాము.
చూడండి, పాప అయితే లిప్స్టిక్ పెట్టుకుంటుంది. లిప్స్టిక్ అంటే అది లిప్ బామ్ అండి. అది విరిగిపోయిందని చెప్పేసి నేను ఎక్కడ చూస్తానో అనుకుంది. బట్ అన్ఫార్చునేట్లీ అదైతే వీడియో రికార్డ్ అయిందనమాట. సో టిక్లీస్ పెట్టుకున్న తర్వాత నేనైతే సిందూర్ పెట్టుకుంటాను. కుంకుమ పెట్టుకుంటే ఎక్కువసేపు ఉండదని చెప్పేసి సిందూర్తోనే కుంకుమలాగా అయితే పెట్టేసుకుంటాను అనమాట. అలా పెట్టేసుకొని అదే సిందూర్గా కూడా పెట్టేసుకుంటాను. సో అలా నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంతేనండి, ఫేస్కి నేను ఇంకేం వాడను. సన్ స్క్రీన్లని, ఫౌండేషన్లని ఇవన్నీ ఎలాంటివి నేనైతే యూస్ చేయను అనమాట. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ అయితే తడిగా ఉంది కదా, సో డ్రై చేసుకుంటున్నాను. డ్రై చేసుకున్న తర్వాత నేనైతే సింపుల్గా హెయిర్ అనేది కోమ్ చేసేసాను అనమాట. అదే దువ్వుకున్నాను అనమాట. సో చూసేయండి మీరే ఎలా ఉందన్నది. తర్వాత నేనైతే షాప్కి వచ్చేసాను. ఇది మా షాపేనండి, చెప్పుల షాపు. అండ్ మార్నింగ్ వచ్చేసి పచ్చి అటుకులు, మిర్చి బజ్జీ అయితే పెడతాము. సో ఈరోజు నేనైతే మెట్టలు చేయించుకుంటున్నాను అన్నాను కదా. మెట్టలు తీసే ముందు ఇలా ఒక దారం తీసుకొని దానికి పసుపు రాసి ఇలా కట్టుకుంటారండి. ఇది మన తెలుగువారి సాంప్రదాయం అన్నమాట. అలాగే ఇవి వచ్చేసి పట్టీలు అన్నమాట. ఇవి ఎస్టర్డేనే నేను తీసుకున్నాను, బట్ అప్పుడైతే వీడియో క్లిప్ తీయలేదన్నమాట. సో మెట్టలు ఇవ్వడానికి అని చెప్పేసి నేనైతే షాప్కి వచ్చాను, జ్యువెలరీ షాప్కి. ఇక్కడ కాళ్ళ కడాలు పిల్లలకి సంబంధించినవి చాలా బాగున్నాయి. సో ఇవన్నమాట నా మెట్టలు అయితే నేను తీసాను. తీసే ముందు ముందుగా మనమైతే పసుపు దారం అనేది కట్టుకోవాలి. ఇక్కడ చిన్నోడైతే అద్దంలో వాడి ఫేస్ చూసుకుంటూ వాడే కిసెస్ పెట్టుకుంటున్నాడు, ఉమ్మాలు ఇచ్చుకుంటున్నాడు అనమాట మన గుండు బాస్ రిహాన్ వచ్చేసి. సో నేనైతే మెట్టలు ఇచ్చేసి వచ్చాను. ఆఫ్టర్ 2 అవర్స్లో మనకైతే మెట్టలు ఇచ్చేసారు. చూడండి, మెట్టలు కూడా పెట్టుకున్నాను. అప్పుడైతే వీడియో తీయడానికి ఎవరు లేరు, సో నేనే పెట్టుకొని వచ్చాక అయితే వీడియో తీసుకున్నాను అనమాట. చూడండి బాగుంది కదా. నెక్స్ట్ ఆ రోజు మా లంచ్లోకి వచ్చేసి వైట్ రైస్, ఇదైతే మటన్ పులుసు, అండ్ నెక్స్ట్ వచ్చేసి మటన్ కీమా కర్రీ అన్నమాట. మేము మధ్యాహ్నం పూట షాప్లోనే వండుకొని తింటామండి. ఓన్లీ నైట్ మాత్రమే ఇంట్లో అన్నమాట. ఎందుకంటే చెప్పుల షాపు, హోటల్ కాబట్టి ఇంటికి వెళ్ళి వండుకొని తినే అంత టైం అయితే సెట్ అవ్వదన్నమాట. అందుకని చెప్పేసి మధ్యాహ్నం ఇక్కడ, నైట్ అయితే ఇంట్లో వండుకుంటాం అన్నమాట. సో వంట అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ రిహాన్కి అయితే తినిపిస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి, because full వర్షం, ఆ వర్షపు సౌండే మీకైతే వినపడుతూ ఉంటుంది. సో ఈవినింగ్ వచ్చేసి నేనైతే చాయ్ తాగుతున్నాను.
సో యమ్మీ. నిజంగా మా డాడీ పెట్టిన చాయ్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఆ రోజు ఏంటంటే మా తమ్ముడు వచ్చాడనమాట. ఆఫీస్ లీవ్ పెట్టేసి వచ్చాడు, because ఏదో చిన్న వర్క్ ఉందని చెప్పేసి వచ్చాడనమాట. సో మా చిన్నోడు పాప అయితే ఫుల్ ఎంజాయ్, మామ వచ్చిండని చెప్పేసి. సో వర్షం పడుతుంది అండ్ అలాగే డ్రెస్ చేంజ్ చేసుకుంటా అని చెప్పేసి తమ్ముడైతే ఇంటికి వెళ్తున్నాడు. అప్పుడే రిహాన్ ఎంబడి పడ్డాడు. సో రిహాన్ని కూడా తీసుకొని వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారనమాట. వెదర్ చూడండి మళ్ళీ ఎలా ఉందో, మళ్ళీ వర్షం అయితే పడేలా ఉందన్నమాట ఆ రోజు. ఈ మధ్య ఏంటో కంటిన్యూస్గా వర్షం అయితే పడతా ఉందన్నమాట. ఫుల్ గాడుపు, సుడిగాలులు. పక్కనే ఒక రేనా చెట్టు ఉంది, రేగాయ చెట్టు. సో దాని ఆకులు అన్నీ వచ్చేసినాయి, మళ్ళీ గాలికి పోయినాయి లేండి. సో అలా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ వర్షంలో చాయ్ తాగితే ఎక్సలెంట్ కదా. సో చాయ్ మళ్ళీ తాగుతున్నాం మేమైతే, మా తమ్ముడు నేను. వాడు ఆల్రెడీ డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే వచ్చేసాడనమాట. సో అలా మేమైతే టీ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాం. క్రియేటివ్ అబ్బాయి అనమాట, వాడికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేయండి, క్రియేటివ్ అబ్బాయి అని సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. సో రిహాన్ కూడా చాయ్ తాగిండు, ఇంకా కావాలంట, మళ్ళీ మామ దగ్గరికి వెళ్ళి అయితే తీసుకుంటున్నాడు. చూడండి ఫుల్ వర్షం, గాడుపు వస్తుందని చెప్పేసి బోర్డ్స్ అవన్నీ తీసైతే ఇటు పెట్టాము. ఇది మా షాప్ అన్నమాట. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి, మళ్ళీ చాలా తక్కువ ధరకైతే మా వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే గిరాకీ రావాలంటే మనకు ఎంతో కొంత లాభం చూసుకొని అమ్మితే సరిపోద్ది. మరీ ఓవర్గా వెళ్తే కూడా గిరాకీ అనేది ఉండదు కదా. సో అదనమాట. ఇక్కడ పాప అయితే చల్లగాలికి ఎంజాయ్ చేస్తూ ఉంది. సో అదే రోజు ఈవినింగ్ స్టాక్ అయితే కొంతవరకు చెప్పుల స్టాక్ అయితే వచ్చిందనమాట. సో ఒకేసారి ఎక్కువగా అయితే తీసుకోము, ఎందుకంటే బడ్జెట్ ఉండదు కదా. ఎందుకంటే కొన్ని చెప్పులు సేల్ అయితేనే కదా మనకు బడ్జెట్ అనేది వస్తుంది. సో అట్లా కొన్ని కొన్ని సేల్ అయిన కొద్దీ మా వాళ్ళైతే చెప్పులు అవి తీసుకుంటూ ఉంటారనమాట. సో బిల్ అయితే చేసేసారు. ఆ రోజు 3000 అట్లా అయింది బిల్. ఏవి మ్యాండేటరీయో అవైతే తీసుకుంటాడు డాడీ ఎక్కువగా. సో ఎట్టకేలకు నైట్ అయితే అయిపోయింది. సో నైట్ మళ్ళీ ఇవన్నీ సర్దుకోవాలండి, ఎందుకంటే మా షాప్కి షటర్ లేదన్నమాట. సో షటర్ లేదు కాబట్టి మళ్ళీ అవన్నీ చెప్పులన్నీ తీసేసి బాక్సుల్లో సెట్ చేసుకొని బాక్సెస్ అన్నీ మళ్ళీ లోపల పెట్టాలి. చూపిస్తాను అది కూడా ఎంత కష్టం అనేది నెక్స్ట్ వ్లాగ్లో. సో వ్లాగ్ ఏం చేస్తున్నానేమో అని చెప్పేసి మన వాళ్ళు బాయ్ చెప్పారనమాట. సో మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే పూరి చేశాను, ఎందుకంటే మటన్ వండుకున్నాం కదా, సో దాంట్లో అని చెప్పి పూరి చేశాను. సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. మీకు గనక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Harinirihan-2023. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye friends, good night all. Morning చూసే వాళ్ళకు గుడ్ మార్నింగ్, నైట్ చూసే వాళ్ళకు good night. Bye bye friends.